అనంతపురంలో హీరో కిరణ్ అబ్బవరం సందడి చేశారు. హీరో కిరణ్ అబ్బవరం నటించిన kramp విజయవంతం కావడంతో చిత్ర యూనిట్ సక్సెస్ టూర్ను చేపట్టింది. తనదైన కామెడీ మార్కుతో దీపావళికి థియేటర్లలో నవ్వులు పూయిస్తున్న కిరణ్ అబ్బవరంకు ఘన స్వాగతం లభించింది. అనంతపురం రావడం ఎంతో సంతోషంగా ఉందని కిరణ్ అబ్బవరం అన్నారు. తమ చిత్ర యూనిట్కు ఘన స్వాగతం పలికినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అనంతపురం ప్రజలు చూపిస్తున్న ఆదరణ, అభిమానం తనకెంతో ఆనందాన్ని ఇచ్చిందని కిరణ్ అబ్బవరం పేర్కొన్నారు.
ప్లీజ్ సైడ్, ఫుల్ సైడ్ మా. సీనా నన్ను ఒక్కడే వచ్చే ఎవరమ్మా?
బాబాయ్ ఒకసారి చూడండి.
ఫస్ట్ ఫ్యామిలీ తీసుకొని ఉండు నిమిషం.
మధ్యకాలంలో ఒక పరిచయంతోనే ఇంత అస్సలు ఎవరిని ఇష్టపడలేదు.
చిన్న చిన్న ఉండు చిన్న.
Okay okay, here here sir, here. Okay done.
Camera back side.
Ladies ఐదైదు మంది పంపించుకో.
ఓకే
లేడీస్ ఐదైదు మంది స్పీడ్.
నా
sir, here.
ఇంకో సినిమాకి
జై బాలయ్య, జై బాలయ్య,
జై జై బాలయ్య.
ఏమాత్రం నువ్వు సరే ఊరికెట్లా చేతి బండి ఫోటో బ్లెస్సింగ్ లైట్.
ఏం లేవా? రాము రాము రాము.